హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను బిర్యానీలోకి గ్రేవీ చేస్తున్నానండి. మన బిర్యానీ కానీ పుల్కా కానీ చపాతీకి కానీ దేనికైనా బాగుంటుంది ఈ టమాటో కర్రీ. చూడండి, మనం వచ్చేసి రెండు టమాటోస్ తీసుకున్నాం పెద్ద పెద్దవి. ఓకే, దానికి వచ్చేసి ఒక టీ స్పూను అల్లం పేస్టు, రెండు స్పూన్లు వచ్చేసి ధనియాలు, ఒక పెద్ద స్పూన్ వచ్చేసి కొబ్బరి, తర్వాత వచ్చేసి శనగ్గింజలు వచ్చేసి ఒక రెండు స్పూన్లు, నువ్వులు వచ్చేసి ఒకటిన్నర స్పూను, కొంచెం పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి చెక్క, కొంచెం లవంగాలు. ఓకే, ఆనియన్స్ వచ్చేసి చిన్నవి తీసుకున్నానండి, ఒక ఐదు ఆనియన్స్ తీసుకున్నాను. ఓకే, ఐదు తీసుకున్నాను చిన్న ఆనియన్స్ ఐదు. ఈ సన్నగా కట్ చేసి మనం ఫ్రై చేసుకున్నాము. తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకున్నాం. అలాగే చింతపండు వచ్చేసి కొంచెం నానబెట్టానండి హాట్ వాటర్లో, ఎందుకంటే మనకు గుజ్జు అనేది బాగా వస్తుంది హాట్ వాటర్లో పెడితే. ఇప్పుడు ఇవన్నీ మనం ఫ్రై చేసుకుందామండి. ఓకే ఓకే అండి, ప్యాన్ పెట్టాను. ఫస్ట్ వచ్చేసి శనగ్గింజలు శనగ్గింజలు వచ్చేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఎక్కువ క్వాంటిటీలో చేయలేదండి, రెండే టమాటాస్. ఈ ఫ్రై అయిన తర్వాత ధనియాలు వేస్తాము. ఓకే అండి, శనగ్గింజలు కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ధనియాలు వేసుకుందాము. ఈవెన్ మనము మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి మంట. నువ్వులు, చెక్క, లవంగాలు, కొబ్బరి చాలు. ఇందులోనే ఒక కొంచెం జీలకర్ర వేస్తున్నానండి, ఒక టీ స్పూను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి గ్రేవీ మాత్రం, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను వేరే బాండి పెట్టేసి ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆనియన్స్ కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం ఫ్రై చేసాం కదా, ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము.
అవన్నీ ఫ్రై చేశాను. ఫ్రై చేసినవంతా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఇవి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి ఒక ఆరు వేస్తున్నానండి, ఇలాగ తుంచేసి. మనం ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్ వేస్తాము, క్వార్టర్ స్పూన్ అండి, ఫ్లేవర్ కోసం అది. ఇప్పుడు మనం అంతా మిక్సీ పట్టేస్తాము. ఓకే, ఆవాలు వేసుకుందాం కొంచెం, చాలు. తర్వాత కరివేపాకు, ఇప్పుడు అల్లం పేస్ట్. మసాలా ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వాలండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు క్వార్టర్ స్పూను, కొంచెం కారము ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇవంతా మనకు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, కొంచెం వాటర్ పోస్తున్నాం, మన మసాలా వాటర్ ఉంది కదా అది. మనకి ఇది కుక్ అయ్యేతలకి దగ్గర పడుతుంది బాగా, ఎందుకంటే కొబ్బరి ఉంది, ఇంకా పల్లీలు ఉంది కదా కాబట్టి. చూడండి, పచ్చిమిర్చి వచ్చేసి నేను మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టాను, ఇవి కూడా వేస్తున్నాను. మనకు తినాలనుకుంటే తినొచ్చు, లేకపోతే లేదు. తర్వాత వచ్చేసి టమాటో నేను మధ్యలో ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఇలా వేసేస్తున్నాము. ఓకే అండి, మన గ్రేవీ రెడీ అయిపోయింది. చూడండి, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుద్ది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం.